Vishnu Puranm విన్నవారికి విష్ణు అనుగ్రహం లభించును, శాంతి ఐశ్వర్యము కలుగును. విష్ణు పురాణములో పార్ట్ సెవెన్ వరకు మనము ధ్రువుని యొక్క తపస్సు, శ్రీహరి ప్రత్యక్షమై ధ్రువునికి ఇచ్చిన వరం గురించి తెలుసుకున్నాము. ఈరోజు పార్ట్ ఎయిట్లో ధ్రువుని యొక్క కుటుంబం గురించి తెలుసుకుందాము. ధ్రువునకు శంభువు అనే భార్య యందు శిష్టి, భవ్యుడు అనే ఇద్దరు కొడుకులు. శిష్టికి సుచ్ఛాయ అనే భార్య యందు రివుడు, రివుంజుయుడు, విప్రుడు, వృకలుడు, వృకతేజుడు అని ఐదుగురు కొడుకులు. రివునకు బృహతియందు చాక్షుషుడు, వానికి పుష్కరిణియందు చాక్షుష మనువు పుట్టాడు. వానికి సద్వలయందు ఊరుడు ఊరుడు శతద్ముగ్నుడు, తపస్వి, సత్యబాక్కు, శుచి, అగ్నిష్టోష్టుడు, అతిరాత్రుడు, సుద్యుమ్నుడు, అభిమన్యుడు అని పది మంది కొడుకులు పుట్టారు. ఊరునకు అగ్నేయ అనే కాంతయందు అంగడు, సుమనుడు, స్వాతి, క్రతువు, అంగిరసుడు, శబి, శిబి అని ఆరుగురు సుతులు జన్మించారు. వారిలో అంగునకు సునీత అనే ఇల్లాలియందు వేణుడు అనే కొడుకు పుట్టాడు. ఆ వేణుని కుడిభుజమును మునులు మదించగా దాని నుండి పృథువు అనే కొడుకు పుట్టి సాటి లేని భజ విక్రమములతో రాజలోకమును వశపరుచుకొని నేల నేలిన చక్రవర్తి అయి భూమిని గోవుగా చేసి పాలు పితికి ఆ పాలతో సచరాచర భూతకోటికి సంజీవిని స్థితికి కలిగించాడు అని చెప్పగా శిష్యుడు గురువుకు నమస్కరించి, గురుదేవా, మునులు వేణుని భుజము మతించడం, పృథువు జన్మించడం, ఆ రాజు భూమిని ఆవును చేసి పితకడం, ఈ విషయం విస్తరించి చెప్పవలసినదిగా అడగగా పరాశరుడు ఇలా చెప్పాడు. అంగుడు మృత్యుపుత్రిక అయిన సునీతను పెండ్లాడి ఆమెయందు కనినవాడు వేణుడు. వానికి పట్టం కట్టి భార్యతో సహా తపశ్చర్యకై వనవాసి అయ్యాడు. ఆ వేణుడు మాతామహా దోషం వల్ల పరిపాలన ధర్మ పద్ధతిని చెయ్యక పాప పనులు చేస్తూ ఉండేవాడు. తాత ముత్తాతల నాటి అగ్రహారాలలో పన్నులు వసూలు చేస్తూ బ్రాహ్మణులను బాధించడం, న్యాయ పద్ధతికి విరుద్ధంగా ధరార్జన చేస్తూ దానిని దుర్వినియోగం చేయడం, వేదవేత్తలైన విద్వాంసుల జీవితాలకు వేడి కలిగించి రాష్ట్రం నుంచి వెడలగొట్టడం, శుభప్రదమైన అస్తిక పద్ధతిని విడిచి పాషుండ మతం అవలంబించడం, జారచోరులను దురాచారాలను ఆదరించి పోషిస్తూ ఉండడం, అసత్యమాడడం, ధర్మ మార్గాన నడిచేవారిని క్రూరంగా శిక్షించి ఏడిపించడం, పనిపట్టి సాధువులను బాధించడం వేణుని నృత్యకృత్యాలు. యజ్ఞాలు, వ్రతాలు, నోములు, జపాలు, దేవపూజలు చేయకూడదు, చేసిన వారికి మరణదండనాన్ని తన రాష్ట్రమంతటా చాటించాడు. తనకెవరైనా బుద్ధులు చెప్తే వారిని తన పర అనే విమర్శ లేక శిక్షించి పురం నుంచి వెడలగొట్టేవాడు.
అలాంటి వేణుని దుష్టపరితికి ఫలితం అనావృష్టి, పాడి పంట ఏషమైపోయాయి. ప్రజలు అన్నపానీయాలు అలమటిస్తూ దిక్కులేని వారయ్యారు. ఆ దశలో మునులు ఆలోచించి వానికి సద్బుద్ధి చెప్పి దారికి తీసుకురావాలని సంకల్పించి వెళ్ళి పూర్వరాజుల చరిత్రలు చెప్పి అలాంటి వారి వంశంలో పుట్టి వారిలాగా ప్రవర్తించక దుర్మార్గాన ప్రవర్తిస్తూ ప్రజలకు కూడుగుడ్డ లేని దుర్దశకి తేవడం మంచిది కాదు రాజా. మునులను చంపడం, వేదాలను దూషించడం, దేవాలయాన్ని పడగొట్టడం, బ్రాహ్మణులను ఏడిపించడం రాజధర్మమా? యజ్ఞాలు చేస్తే దేవతలు సంతోషిస్తారు, వారి సంతోషం వాన కురుస్తుంది, దానితో భూమి సస్యశ్యామలమవుతుంది, ప్రజలు పాడి పంటలతో సుఖజీవులతో. ఇప్పటికి నీ ప్రవృత్తి వల్ల దేశం దుర్భిక్షముగా నకు గురి అయి భూతకోటికి దినదినగండమైంది. మళ్ళీ చెప్తున్నాను, నీ పూర్వుల మార్గాన ప్రవర్తించు అని బోధించగా కోపముతో కొరకొరలాడుతూ వేణుడు మునులను చూసి, ఆపండి మీ పేలాపన, నాకన్నా మిన్నగా చెప్పదగినవాడు లోకములో ఎవడున్నాడు? విష్ణువును నాకన్నా అధికుడని చెప్తున్నారే, మీకన్నా పిచ్చివాళ్ళుంటారా? బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశాలు ఉన్నవాడను నేను. కాబట్టి యజ్ఞాలు యాగాలు అనేవి మరి చెయ్యనక్కర్లేదని శాసించాను. పతి సేవ ఇల్లాలికి పరమధర్మం, అలాగే నా ఆజ్ఞ అందరికీ అనుచరణీయం అని అనగా మునులు శాంతించి అల్లనల్లని ఏమేమో బోధించారు. కాని వేణుడు వినలేదు. పైగా దేవతానింద పాట పాడుతూనే ఉన్నాడు. వాని వికృత పద్ధతిని భరించలేకపోయారు. కరుణాపయోని దిక్కి పద్మాక్షుణ్ణి శ్రీహరిని నిందిస్తున్న ఈ పాపాత్ముణ్ణి తుదముట్టించి ధర్మ సంరక్షణ చేసి ప్రజలను కాపాడాలని నిశ్చయించుకొని దర్భలు పట్టుకొని మారణ మంత్రాలు పలుకుతూ ఆ దర్భలను వేణుని మీదికి విసిరారు. తీవ్ర తీవ్రాగ్ని జ్వాలలు చిమ్ముతూ ఆ దర్భలు నిశిత శరములై వానిని తాకగానే వేణుడు దబ్బున కింద పడి కన్నుమూశాడు. వాని శరీరమును తైలపాకం చేయించి మంత్రులకు అప్పగించి భూపరిపాలన చేస్తూ ఉండడం ఉండే అన్నారు. మంత్రులు ఏమి అనలేక ఊరుకున్నారు. ఇక ఏముంది, పరిపాలకుడు లేరు. దొంగలు మూకమూకలుగా ఊళ్ళపై పడి బ్రాహ్మణులను చావగొడుతూ సిరి సంపదలను హరింపసాగగా ఆ బ్రాహ్మణులు కుయ్యో ముర్రో అని ఏడుస్తూ వచ్చారు. అరాజకం పద్ధతి అలా ఉంటుందని వేరే చెప్పనక్కర్లేదు. మునులు బ్రాహ్మణులను చూసి జాలిపడి ఓదార్చి వేణుని ఊరు భాగమును మతించారు. ఆ భాగము నుంచి భయంకర వికృతాకారుడొకడు బయల్పడి నన్నేమి చెయ్యమన్నారు అని హుంకరిస్తూ అడిగాడు. అనుకున్నదొకటి జరిగినదొకటి. వీడు ప్రశాంతంగా పరిపాలన చెయ్యడని మునులు ఆలోచించి, నువ్వు వింధ్య పర్వత ప్రాంతాన ఉండి మెచ్చ కిరాత జాతులకు అధిపతివై ఉండు అని నియమించగా వాడు సుడిగాలిలాగా తిరుగుతూ ఎగిరి ఎగిరిపోయాడు. తర్వాత మునులు ఆ వేణుని ఉన్న పాపం ఆ నిషిధ రూపంలో వెళ్ళిపోయిందని సంతసించి ఉదాత్తానుదత్త స్వరిత పద్ధతిన వేదమంత్రాలు ఉచ్చరిస్తూ వేణుని కుడి భుజం మర్దించారు. ఆ మతనం ఫలితంగా సాటిలేని భుజబలం, దివ్య తేజస్సు, సులక్షణ లక్షితమైన అంగసౌష్టం కలవాడు విష్ణు అంశలో ఒక బాలుడు పుట్టాడు. వానిని చూసి మునులు ఆనందించి ఈ బాలుడు ధరణికి తగిన పతి అని ఏకవాక్కుగా పృథువు అని నామకరణం చేశారు.
ఆ సమయంలో దివి నుంచి పుష్పవర్షం కురిసింది. దేవదుందుభులు మేషాయి. దేవగణాలు అభినందించారు. అలా పుట్టిన పృథువు యువకుడై మహనీయ మహిమ కలవాడై విరాజిల్లుతూ ఉన్నాడు. అలా ఉండగా దేవలోకం నుంచి విశిష్ట తేజస్సు గల ఖడ్గము, ధనస్సు, అక్షయబాణం, తూణీరములు, రెండు వజ్రకవచములు యుద్ధ సాధనలుగా వచ్చాయి. ధర్మానికి మగరూపైన మంచి కొడుకు కలగడం వల్ల వేణుడు పుణ్యస్థానానికి చేరాడు. మునులు పరమానంద భరితులై గంగాది పుణ్యనదుల నుంచి, సముద్రాల నుంచి నీరు సువర్ణ పాత్రలతో తెచ్చి పృథువునకు అభిషేకం చేశారు. దేవగణాలతో బ్రహ్మ వచ్చి శుభముహూర్తాన పృథువునకి ధరాధిపతిగా పట్టం కట్టి చక్రవర్తిని చేశారు. విష్ణు చక్రం వచ్చి పృథువు దక్షిణహస్తముగా దివ్యాభరణంగా ప్రకాశించింది. దానిని చూసి బ్రహ్మ చక్రవర్తిగా పృథువును చెప్పి అభినందించాడు. Vishnu Puranm పార్ట్ ఎయిట్ పూర్తయింది. నెక్స్ట్ వారం మనము పార్ట్ నైన్ వేనుని రాజు భూమిని ఆవును చేసి పాలు పితకడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.